అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు బీడ్స్లో కొత్త వెరైటీస్ అయితే వచ్చినాయి. ఇవి పింక్ కలర్ పగడాలండి. ఇవి షేప్ కూడా కొత్తగా వచ్చింది. షేప్ అయితే డమరుకం షేప్ ఉంది. ఇది ఇది మధ్యలో డిజైన్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. అలాగే మీరు గోల్డ్లో కూడా చేసుకోవడానికి అయితే ఇది మంచి లుక్ అయితే వస్తుంది. దీనైనా టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా మధ్యలో మిక్స్ కలర్ బీడ్స్ అనేవి వేసి యూస్ చేసుకోవచ్చు. ఇలా టూ లైన్స్ అయితే మంచి లుక్ అయితే వస్తుంది. అలాగే త్రీ లైన్స్ కూడా పెట్టుకోవచ్చు అండి దీన్ని. అలా ఉంటుందండి. ఈ పింక్ కలర్ రియల్ పగడం వస్తుందండి. మంచి క్వాలిటీ పగడాలు ఇవి. లెంత్ అయితే పదిహేను అంగుళాల లెంత్ ఉంటుంది. ఇది వన్ లైన్ అయితే కనుక four fifty rupees free shipping అండి. అలాగే మీరు ఒక టూ లైన్స్, ఒక లైన్ పైన టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తాను. షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, అలాగే డిస్కౌంట్ కూడా ఎక్స్ట్రా ఉంటుందండి. Four fifty rupees line free shipping అండి. కలర్ అయితే పింక్ కలర్ వస్తుంది. ఇది మీకు వీడియోలో అయితే ఆరెంజ్ కలర్ కనిపించు, బట్ ఇక్కడ పింక్ కలర్ అనేది మంచి కలర్ ఇది. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే నేను చూ పెట్టిన ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలని. నెక్స్ట్ వచ్చేసి హై క్రషెడ్ బీడ్స్ అంటారు వీటిని. లెంత్ అయితే పదిహేను అంగుళాల లెంత్ ఉంది. ఈ సైజ్ అయితే కనుక త్రీ ఎంఎం సైజ్ అండి. Three mm three point two five mm size ఉంటుంది. ఇది లైన్ వచ్చేసి five fifty rupees line free shipping అండి. ఇందులో కలర్స్ అయితే వచ్చినాయి. ఇవి త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది క్వాలిటీ వేరండి, ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇది ఫైన్ క్వాలిటీ. ఇది వీటిని హై క్రషెడ్ బీడ్స్ అంటారు. ఇది ఒక లైన్ తీసుకుంటే కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అలాగే టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా కూడా అయితే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మళ్ళీ అందులో ఎక్కువ లైన్స్ తీసుకుంటే కనుక డిస్కౌంట్ ఇస్తాను. ఒకే అడ్రస్లో ఒక టూ త్రీ లైన్స్ తీసుకుంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఒక లైన్ తీసుకున్నా కూడా మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఇట్లా వస్తుంది. త్రీ లైన్స్ టూ లైన్స్ అట్లా పెట్టుకొని చేయించుకోవచ్చు. లేదు మీకు ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో, కలర్స్ అన్ని చూపిస్తాను. దాంట్లో మీరు మిక్సింగ్ చేసి చేసుకోవచ్చు కావాలంటే కూడా బాగుంటుందండి. అంటే one inch one inch one ఇంచ్కి ఒక్కొక్క కలర్ అట్లా మిక్స్ చేసి వేసుకోవచ్చు. లైన్ వచ్చి five fifty rupees free shipping. Length అయితే పదిహేను అంగుళాల లెంత్ ఉంటుంది. నెక్స్ట్ అందులో రూబీ కలర్ అండి.
Five fifty rupees line అండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది, వైలెట్ కలర్. ఇట్లా మిక్సింగ్ కావాలంటే కూడా మిక్స్ కలర్లో చేసి ఇస్తాను మీకు, ఎలాగైనా కూడా ఇది చేయించుకోవచ్చు. Five fifty rupees line. Next వచ్చి గ్రీన్ అయితే లైట్ ప్యారెట్ గ్రీన్లో వచ్చిందండి, చాలా బాగుంది ఇది. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కలర్ అయితే చాలా మజాగా ఉందండి, చాలా బాగుంది ఈ కలర్ ఇది. Line five fifty rupees free shipping అండి. అలాగే టూ లైన్స్ తీసుకుంటే, టూ లైన్స్ ఆ పైన తీసుకుంటే కనుక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. మిక్స్ చేసి తీసుకోవచ్చండి ఈ కలర్స్. ఇదొక కలర్, ఇదొక కలర్, టూ లైన్స్ ఇట్లా తీసుకున్నా కూడా మీకు డిస్కౌంట్ అయితే టెన్ పర్సెంట్ ఉంటుంది. బ్లూ కలర్ అండి ఇది. Five fifty free shipping అండి. నెక్స్ట్ ఇందులో మల్టీ కలర్ ఉందండి. ఇందులో మీకు ఇంకొక కాంబినేషన్ కూడా ఒక రెండు రోజుల క్రితం వీడియోలో చేశాను. ఇది ఇంకో కొత్త కాంబినేషన్ అయితే వచ్చింది. చాలా బాగుంటుందండి లుక్ అయితే కనుక. ఒక ఫోర్ లైన్స్ ఫైవ్ లైన్స్ అట్లా యూజ్ చేసుకోండి, మంచి లుక్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి సెవెన్ ట్వంటీ రూపీస్ లైన్ అండి. లైన్ కాస్ట్ వచ్చి seven twenty rupees free shipping అండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో వాడే బీడ్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ వస్తాయి. లెంత్ అయితే పదిహేను అంగుళాల లెంత్ ఉంటుంది. Seven twenty rupees free shipping అండి.
నెక్స్ట్ వచ్చి ఫైనల్గా వచ్చేసి వీటిని హిమలైట్ బీడ్స్ అంటారు. చాలా బాగుంటుంది లుక్ ఇది. బ్లాక్ డైమండ్స్ కంటే కూడా మంచి లుక్ వస్తుంది. మీకు ట్వంటీ థౌసండ్ పెట్టి బ్లాక్ డైమండ్స్ కొన్నా కూడా ఇంత మంచి లుక్ రాదండి. మంచి క్వాలిటీ ఉంది. ఇది గోల్డ్లో కూడా చేసుకోవచ్చు. వీటి బీడ్స్కి అయితే లైఫ్ టైం గ్యారంటీ ఉంటుంది, పాడవడం అనేది ఏమి ఉండదండి. ఇది మీకైతే జనరల్గా ఇది బయట పదిహేను వందల లైన్ అట్లా ఉంటుంది. మనం ఇది హోల్సేల్ ప్రైస్లో పెట్టి త్రీ హండ్రెడ్ రూపీస్ లైన్ చేసాం. అది కూడా మీరు ఒక లైన్ తీసుకుంటే కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చాను, ఎందుకంటే మీరు శాంపిల్ చెక్ చేసుకుంటారని. దీని క్వాలిటీ అయితే కనుక బ్లాక్ డైమండ్స్కి ఏమాత్రం తీసుకో, కాకపోతే ఇది హిమటలైట్ బీడ్స్ అంటారు వీటిని. Line three hundred rupees free shipping అండి. వన్ లైన్ తీసుకుంటే, టూ లైన్స్ తీసుకుంటే కనుక మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అలా కాదు, ఇది బీడ్స్ అయితే కనుక క్వాలిటీ చాలా ఎక్సలెంట్ అండి. ట్వంటీ థౌజండ్ పెట్టి కొన్న బ్లాక్ డైమండ్స్ కంటే కూడా ఇది మంచి లుక్ వస్తుంది. ఇది గోల్డ్లో కూడా చేసుకోవచ్చు. వీటి లైఫ్ టైం గ్యారంటీ అండ్ బీడ్స్కి ఇవి పాడవదు. సైజ్ అయితే కనుక టూ ఎంఎం అండి, two point two five mm. ఇది టూ ఎంఎం కంటే కొంచెం పెద్దది, two point two five mm. Quality excellent అండి. ఇది త్రీ లైన్స్ ఫోర్ లైన్స్ అట్లా కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ప్లెయిన్గా చేసుకుని ఇట్లా బంచ్ కింద పెట్టుకుని హుక్ పెట్టుకున్నా కూడా ఇలా వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడైతే కనుక మీకు టెన్ లైన్స్ అయితే ఎయిట్ లైన్స్ అయితే పెట్టాను. ఇందులో ఎయిట్ లైన్స్ చైన్ ఇట్లా పెట్టుకోండి, చాలా ఎక్సలెంట్ మంచి లుక్ అయితే వస్తుంది. మీకు బ్లాక్ డైమండ్స్ కంటే కూడా అందంగా ఉంటుందండి. మీకు ఒక లైన్ ట్వంటీ థౌసండ్ పెట్టుకున్న బ్లాక్ డైమండ్స్ కూడా ఇంత మంచి లుక్ ఇవ్వవు. ఇది ట్వెల్వ్ లైన్స్ పెట్టానండి ఇక్కడ. ఒక ఎయిట్ లైన్స్ చైన్ వేసుకోండి, చాలా లుక్ ఉంటుంది. ఇందులో గోల్డ్ బీడ్స్ అవి కూడా వేసుకొని చేసుకోవచ్చు. అంతకంటే కూడా ప్లెయిన్ అయితే చాలా లుక్ వస్తుంది. మీకు బీడ్స్ అయితే ఎన్నో లేవు, ఇది ఒక ట్వంటీ ఫైవ్ లైన్స్ ఉన్నాయండి only. Three hundred rupees line, free shipping ఉంది. టూ లైన్స్ త్రీ లైన్స్ అట్లా తీసుకోండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. మా షాప్ అయితే కనుక Kakinada opposite Jain temple main road Kakinada అండి. Thank you అండి.